దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామములో దేవుని సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నా. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు క్లుప్తంగా దేవుని యొక్క మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనంలో ఉన్న శ్రేష్టమైన మాటలు మనం ఒకసారి దేవుని మాటలు మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనం. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశము యెహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మహోన్నతుల మీకే స్తోత్రం. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. పరిశుద్ధాత్ముడా మీరే మాకు తోడుగా ఉండి శ్రేష్టమైన మాటలు మీరు మాతో మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మీకు సమృద్ధిని కలిగించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. చాలా మంది జీవితాల్లో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు. అవునా కదా? ఉన్నట్టు ఉంటారు. కొంతమంది మనం చూస్తూ ఉంటే ఎంతో బాధ వాళ్ళ గుండెలో ఉన్నప్పటికీ పైకి బాగానే ఉన్నట్టుంటారు. అవునా కదా? తప్పకుండా అలాగే ఉంటారు. కానీ దేవుడు తెలియపరుస్తున్నాడు, నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగు చేస్తాడంట. దేవుడు మనల్ని సమృద్ధిగా మేలు కలిగించే విధంగా ఉండాలన్నా, దేవుడు మనల్ని దీవించాలన్నా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్నా, దేవుడు మనల్ని ప్రేమించాలన్నా మనం కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ఆ అర్హతలు ఏమై ఉండాలంటే, మొదటిగా దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండాలండి. ఎవరైతే దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉంటారో వారు దేవుని యొక్క ఆలోచన ప్రకారము జీవిస్తారు, దేవుని యొక్క మార్గాల్లో నడుస్తారు, దేవుని యొక్క కృపను మాత్రమే వారు పొందుకుంటారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నీకు దేవుడు సమృద్ధి కలుగు చేయాలంటే నువ్వు ఒక దైవ సంబంధమైనటువంటి నడిపింపు కలిగి ఉండాలి. ఈ 9వ వచనంలో మనం చూడగలిగినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గములో నడుచుకొని ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్టముగా నిన్ను స్థాపించును.
దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఉద్దేశం ఏమైనదంటే తన బిడ్డలందరూ కూడా తనతో పాటు పరలోకంలో ఉండాలని. అవునా కదా? ఎక్కడ ఉండాలి? తన బిడ్డలందరూ కూడా తనతో పాటు పరలోకంలో ఉండాలి. అట్ the same time అపవాదిగాడి ఆలోచన ఏంటంటే దేవుడి నుంచి తన బిడ్డల్ని వేరుపరిచి ఎక్కడికి తీసుకెళ్లాలని? నరకానికి తీసుకెళ్లాలని ఆలోచన కలిగి ఉంటాడు. కనుక దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము పరలోకం చేరాలనేటువంటి ఆశ, ఆలోచన ఉంటే కాదు, అది నీ జీవితంలో అవలంబించుకొని పరలోక సంబంధమైనటువంటి, ఆత్మీయ సంబంధమైనటువంటి, దైవ సంబంధమైనటువంటి కృపతో నింపబడి దైవ సంబంధమైనటువంటి దేవుని జ్ఞానముతో, పరలోక సంబంధమైనటువంటి జ్ఞానంతో నడుచుకునే వారుగా ఈ లోకంలో మనము ఉండాలండి. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు పరలోక సంబంధమైనటువంటి ఆలోచన మనం ఎందుకు కలిగి ఉండాలండి పాస్టర్ గారు అని మీరు అనొచ్చు. ఎప్పుడైతే ఈ లోకము గతించిపోయింది, పరలోకము యుగయుగములు ఉంటుందన్న ఆలోచన కనుక మనకుంటే ఈ లోకంలో మనం భక్తిగా ఉంటామా లేదా? తప్పకుండా భక్తిగానే ఉంటాం. హాస్పిటల్లో ఉన్న వారిని కొద్ది దినాలు చనిపోతున్నారన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఒకసారి, ఎంత బాధపడతారు. నేను వాళ్ళని చూడాలి, వీళ్ళని చూడాలి, ఆ సమయంలో కూడా నేను అవి తినాలి, ఈ తినాలి అంటే ఏంది, ఇక ఈ లోకం నుంచి నేను వేరైపోతున్నాను అనుకుంటారు. కానీ ఈ యొక్క జీవితం అంతా కూడా యుద్ధ జీవితం, పరుగు అనే పందెము. అంటే ఈ లోకంలో ఉన్న జీవితం అంతా కూడా దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయలో, దేవుని యొక్క భక్తిలో ఉంటున్నావా లేదనే పరీక్ష దినములండి. కనుక ఈ పరీక్షా దినంలో మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సమృద్ధిని మనం పొందుకోవాలి, దేవుని యొక్క ప్రేమని మనం పొందుకోవాలి, దేవుని యొక్క కబంధ హస్తాల్లో మన జీవితం ఉండేటట్టుగా మనము చూచుకోవాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడో, దీవిస్తాడో, నెమ్మదినిస్తాడో, సంతోషాన్ని ఇస్తాడో, సమాధానం ఇస్తాడో, దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి కృప కాపుదల మనకు ఉంటుందో అప్పుడే శోధనలు వస్తాయి, అప్పుడే అలజడులు వస్తూ ఉంటాయి. కానీ వాటిని మనం జయించాలంటే దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారముగా, ఆయన ఆజ్ఞ ప్రకారముగా ఈ లోకములో జీవించాలండి. చాలా మంది దేవుని బిడ్డలు ఏం చేశారంటే వారి జీవితాల్లో అసాధ్యమైన కార్యాల్ని దేవుడు సుసాధ్యము చేశాడు. యెహోషువ ప్రార్థన చేస్తే ఏమైంది ఏమండి? యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్రులు ఆగిపోయింది. ఇప్పుడు నువ్వు నేను మనం ప్రార్థన చేస్తే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు మనలాంటి మనుషులేగా, అవునా కదా? కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం సమృద్ధిని, సమస్తాన్ని సమృద్ధిగా దేవుడు మనకు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గాల్లో నడుచుకోవాలండి. మనం దేవుని యొక్క సమృద్ధిని పొందుకోవాలన్నా, దేవుని యొక్క ప్రేమను పొందుకోవాలన్నా, దేవుని యొక్క ధన్యతను పొందుకోవాలన్నా మనం చేయాల్సింది ఏంటంటే మొట్టమొదటి ఆయన ఆజ్ఞని అనుసరించి జీవించాలి. ఆజ్ఞ అతిక్రమం ఏంటి?
ఆజ్ఞ ప్రకారం జీవించకపోవటం, ఆజ్ఞని అతిక్రమించడం వల్ల పాపములకి లోనైపోతూ ఉంటాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనల్ని దేవుడు సమృద్ధిగా మేలు కలుగు చేస్తాడంట. కనుక సమృద్ధమైనటువంటి మేలులు మనం పొందుకోవాలంటే మొదటిగా దేవుని ప్రేమను పొందుకోవాలి. దేవుని ఆజ్ఞ ప్రకారము మనం జీవించాలంటే ఆయన ధర్మశాస్త్ర ప్రకారం ఏదైతే తెలియపరుస్తున్నాడో దాని ప్రకారము తూచా తప్పకుండా పాటించాలి. వ్యర్థమైనటువంటి మార్గాలు విడిచి దైవ సంబంధమైనటువంటి మార్గాల్లో మనం నడవాలండి. దేవుని మార్గమేమో ఇరుకుగా ఉంటుంది, లోక సంబంధమైనటువంటి మార్గం ఎలా ఉంటుంది? విశాలంగా ఉంటుంది. అంటే నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటా ఉంటుంది లోక సంబంధమైన మార్గం. దైవ మార్గము ప్రార్థన చేయి, మెలకువ కలిగి ఉండు, దేవుని సన్నిధిలో ఉండు, దేవుని మాటలు విను, దేవుని ఆజ్ఞకు లోబడు, దేవుని చిత్త ప్రకారం నీవు జీవించితే నీకు దేవుడు సమృద్ధినిస్తాడు, కాపుదలిస్తాడు, కృపనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆశీర్వదిస్తాడని తెలియపరుస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతినిత్యము మనము దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయలో ఎదుగుదాం. దేవుడు ప్రతి బిడ్డను కూడా సమృద్ధిగా మేలులు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక ఒకవేళ నీ కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందుల తప్పనిసరిగా దేవుడు వాటి నుంచి విడుదల ఇస్తాడు. అనారోగ్య సమస్య దేవుడు స్వస్థపరుస్తాడు. అప్పుల బాధ దేవుడు లేవనెత్తుతాడు. ప్రతి విధమైనటువంటి బంధకాల నుంచి నా ప్రభువు విడుదల మీకు దయచేయును కాక. ఆమేన్. కనుక ప్రతి నిత్యము దేవుని యొక్క సమృద్ధిని పొందుకుందామండి. దేవునిలో ఆనందం కలిగి ఉందాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. ఏదో అవసరమైనప్పుడు, ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేసేవారుగా కాకుండా ఎడతెగక ప్రార్థన చేద్దాం, ఎల్లప్పుడూ ప్రార్థన చేద్దాం. మనకు ఏది కావాలో, ఏది ఇస్తే మనం దేవుని కృపలో ఎదుగుతామో, ఏది ఉంటే దేవుణ్ణి మహిమపరుస్తామో సమస్తము దేవుడు ఎరిగే ఉన్నారు. అందుకనే మీరు దేని గురించి చింత పడకుడి. మీ చింత, మీ బాధ, మీ ఇబ్బందులు, మీ పరిస్థితులు సమస్తము విడిచి నా మాట ప్రకారము, దేవుని వాక్కు ప్రకారము, ఆజ్ఞ ప్రకారము ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడు సమృద్ధితో పాటు మేలును దయచేయును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన మాటలు పరిశుద్ధాత్ముడు మన వినికిడిలో ఫలభరితముగా మార్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మా తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. మీరు బిడ్డలతో నాయన తండ్రి, నాతో మీ బిడ్డలతో బహు సూటిగా మాట్లాడారు తండ్రి. సమృద్ధిగా మేలులు దయచేస్తానన్నావు. అంటే ఏ లేమి, ఏ బాధ, ఏ ఇబ్బంది లేకుండా చేస్తానని తెలియపరిచావు తండ్రి. నిజమేనైనా ప్రభా, మీరు మాతో ఉంటే చాలు తండ్రి, అదే మాకు సమృద్ధి. మీరు మా గృహాల్లో మాతోనైనా తండ్రి ఉంటే చాలు ప్రభా. అయినా తండ్రి, సమృద్ధిని పొందుకోవాలంటే దేవుని ఆజ్ఞ ప్రకారము జీవించాలని తెలియపరిచావు, దేవుని మార్గాల్లో నడవాలని తెలియపరిచావు. సమృద్ధినైనా తండ్రి మా జీవితంలో పొందుకునేటువంటి అట్టి కృపతో మమ్మల్ని నింపి నీ బిడ్డలందరినైనా తండ్రి నీ దయలో, నీ కృపలో, నీ ప్రేమలో ఎదిగేటువంటి అట్టి తలంపు నీ బిడ్డలందరినీ మీరు దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చిన దైవ సేవకుడికి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.